విమర్శల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు ఒక్కొక్కరు ఒక్కొక్క చెప్పు తీసుకొని కొడతానని మాట్లాడతారు ఒక్కొక్కరు ఏమో అలా మాట్లాడకూడదు అని చెప్తా ఉంటాం మీకు అవన్నీ తప్పుగా కనపడకండి ఆ రోజు మాట్లాడినప్పుడు అది తప్పే అన్నాం ఇప్పుడు సందర్భం లేదు కదా అప్పుడు సందర్భం ఉన్నది ఆయన్ని రెచ్చగొట్టారు ఆయన గెలిచేడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మన సునీత సునీత గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఏమన్నా సందర్భమా అది వివేకానంద గారి హత్య గురించి జరిగింది అనేది ఏమన్న సందర్భమా సందర్భాలు ఆ సందర్భాలతోటి సంబంధం ఉండదు సార్ రాజకీయాల్లో అవసరాన్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా అక్కడ జరిగేటటువంటి రాజకీయ పార్టీ మీటింగ్ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కండవా కప్పుకొని మాట్లాడుతూ ఉన్నాడు అడేమీ బజార్లో మాట్లాడలేదు బజార్ మంచిగా మాట్లాడలే ఖచ్చితంగా రాజకీయ పార్టీల్ని ఖచ్చితంగా విమర్శిస్తాం జరిగినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాట్లాడతాం సార్ తప్పకుండా మాట్లాడతాం ఎందుకు మాట్లాడుకుంటా ఏం పాలేరు అని చెప్పేసి అనంగానే తప్పు అయిపోయిందా చెప్పు తీసుకొని కొడతా కొడకలేరా అన్నంత పెద్ద మాటలు మాట్లాడితే అనిపిస్తున్నటువంటి ఎవరికి అనిపించలేదండి తప్పు మీకు అనిపించలేదేమో కాదండి ఇప్పుడు ఎవరికి అనిపించలేదు అని చెప్తున్నారు మీరు తప్పని తప్పని ఎవరు అనలేదు అంటున్నారు మీరు అప్పుడు తప్పే అన్నారు ఆ రకంగా మాట్లాడకూడదని అవును అసలు పాలేరు అనే మాట ఇప్పుడు స్వాతంత్ర్యం పుట్టిన కానీ రోజు మాట్లాడుకునే అంశమేనండి పాలేరు అనేది పాలేరు ఓకే ఆ గిడి సత్యనారాయణ గారు బయట ప్లే చేయండి ఒక నిమిషం గిడి సత్యనారాయణ గారు బయట ప్లే చేయండి స్వార్థపరుడు విమర్శించే స్థాయి ఎవరికి లేదని తెలియజేస్తారు ఎందుకంటే పరుడు ఏ విధమైనటువంటి మర్చులేని రాజకీయ నాయకుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట్లాడాలంటే ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడాలని వైఎస్ఆర్ సిపి నాయకులకి హెచ్చరిస్తున్నా అలా కాని పక్షంలో తగినటువంటి చర్య తీసుకుంటామని ఇప్పుడే ఎమ్మెల్సీ ఎదురా బొమ్ముడి ఎదురాయలకి చెప్పడం జరిగింది మరలా ఇప్పుడు ఆ విధమైనటువంటి కోతలు కూయొద్దు ఎందుకంటే స్థాయి మనిషి మాట్లాడద్దు గతం ఆయన గతం ఏంటి ఆయన మాట్లాడేది ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకుని మాట్లాడారు రైట్ ఇప్పుడు కొత్త బయట ప్లే చేయండి ఈయన ఏమన్నాడు ఇజ్రాయెల్ మా పక్క నియోజకవర్గం అయినటువంటి దళిత ఎమ్మెల్యే గౌరవ గిడ్డి సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది నేను సాటి దళితుడు అనే అభిమానంతో ఫోన్ తీయడం జరిగింది దాని మీద అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తూ మరి ఏంటి మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి నేను స్థాయి నీదా అని చెప్పేసి ఊహం జారీ చేస్తున్నాడు నేను గిడ్డి శిథ్ గారికి ఒకటే చెప్తున్నా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుడిగా మీకు చెప్తున్నాను ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని ప్రతి తప్పుదాన్ని మేము ఎత్తి చూపించే బాధ్యత మాది విమర్శని సద్విమర్శగా తీసుకునే లక్షణం మీ దగ్గర లేనప్పుడు మీ ఉడతూపులకి నేనేం భయపడను మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి నాకేం భయం లేదు కానీ ప్రతిరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీలకు కానీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాసకాల మీద కానీ ఈ కూటమి చేస్తున్నటువంటి